నమ్మకం అమ్మ లాంటిది. మా మీద మీ నమ్మకం మిమ్మల్ని తప్పకుండా అమ్మని చేస్తుంది. నేడు ఎంతో మంది మా మీద నమ్మకంతో అమ్మాయారు. మీకోసం అమ్మతనం ఎదురు చూస్తుంది.
వివరాలకు సంప్రదించండి Kiran infertility centre, Hyderabad, Bengaluru, Chennai, Delhi.
Shri మహాగణాధిపతయ నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమంలో భాగంగా ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉండబోతుంది 12 రాసుల వాళ్లకు అని ఒక్కసారి మనం ఆలోచన చేసినట్టయితే, ఇక్కడ ముఖ్యముగా పంచగ్రహ కూటమి అనేటువంటిది కుంభములో ఏర్పడినటువంటి దాని వలన ఏ ఏ గ్రహాలు అక్కడ ఉన్నాయి అంటే రవి, చంద్రుడు, శుక్రుడు, రాహువు, బుధుడు, 5 గ్రహాలు కుంభములో ఉంటున్నాయి. అయితే ఈ స్థానం ఎవరిది? శనికి స్వక్షేత్రమైనటువంటి కుంభములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడింది. మరి ఈ 5 గ్రహాల వలన ఏ ఏ రాసుల వాళ్లకు ఎటువంటి ఫలితాలు అందబోతూ ఉన్నాయి, ఎవరికి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి, ఎవరెవరికి యోగము నడుస్తుంది, ఎవరికి బాగుంది అనేటువంటిది ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. సరే, ఎలాగో మార్చిలో మనకు ఉగాది పండుగ అనేటువంటిది పంచాంగము చెప్పుకోబోతాం. కానీ మరి ఏ నెలకు ఆ నెలకు సంబంధించినటువంటివి అడిగినప్పుడు ఈ కొంచెము ఈ నెలంతా కూడా ఎలా ఉంది అంతవరకు అని తెలుసుకోవాలి అనేటువంటి ఉత్సుకతతో, కోరికతో అడుగుతున్నప్పుడు మరి అందరికీ తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత ఉంది కాబట్టి ఎవరెవరికి ఎలా ఉంది ఏమిటి అనేటువంటి విషయానికి వద్దాం. ఈ పంచగ్రహ కూటమి వలన ఎలాంటి యోగాలు ఉండబోతూ ఉన్నాయి, ఈ పంచగ్రహ కూటమి మళ్ళీ గ్రహాలు మార్పు వీటి వలన ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు నేను సవివరముగా అన్ని రాసుల వాళ్లకు తెలియజేస్తాను. మిధున రాశి వారికి ఈ ఫిబ్రవరి మాసం అంతా కూడా ఎలా ఉంటుంది అంటే చాలా యోగదాయకముగా ఉన్నది, అనుకూలవంతముగా ఉంది అని చెప్పవచ్చును. ఎందుకు ఈ మాట అంటున్నాను అంటే 9వ స్థానమైనటువంటి కుంభంలో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడినటువంటి దాని వలన, పైగా రాశిలో గురువు ఉండేటువంటి దాని వల్లను చాలా అంటే చాలా యోగదాయకముగా అద్భుతమైనటువంటి ఫలితాలు పొందబోతున్నారు. ఒక రకముగా అదృష్టవంతులుగా చెప్పవచ్చును. ఏది అనుకున్నా మీకు అనుకూలంగా జరుగుతాయి గాక, అనుకోకపోయినా గతంలో ఎప్పుడో అనుకున్నవి కూడా జరిగేదానికి అవకాశాలు ఉన్నాయి. ధనపరంగా కావచ్చు, కీర్తిపరంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, ట్రాన్స్ఫర్లు అనుకూలవంతముగా కావచ్చు, ఏదైనా లోన్లు ఇట్లాంటివి పెట్టుకోయింటే అవి కూడా వస్తాయి. గవర్నమెంట్కు సంబంధించినటువంటి వాటివి ఏవైనా మీకు అందవలసినటువంటివి గనక ఉంటే తప్పకుండా అందడానికి అర్హులుగా మీకు ఒక లైన్ క్లియర్ కావటం అనేటువంటిది జరగవచ్చును. కుటుంబ సభ్యులతో సంతోషముగా ఆనందదాయకముగా గడపటానికి ప్రయత్నం చేస్తారు. ఉన్నట్టుండి ప్రయాణాలు అనేటువంటివి పడవచ్చును. వాటి వలన మీకు మేలు జరుగుతుంది. చాలా సంతోషదాయకముగా ఆనందదాయకముగా ఈ మాసమంతా కూడా గడపడానికి ఎక్కువగా అవకాశాలు ఉన్నాయి మిథున రాశి వారికి. మీరు ఎవరి దగ్గర నుంచైనా డబ్బు రావాల్సి ఉంటే తప్పకుండా ఒక్కసారి ఫోన్ చేయంగానే డబ్బు తెచ్చిస్తారు. నేను తీసుకున్నదిగో ఆలస్యం అయింది అని. మీరు ఒకవేళ మర్చిపోయి ఉంటే కూడా వెతుక్కొని తెచ్చిచ్చేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. భార్యాభర్తల యొక్క అన్యోన్యత అనేటువంటిది పెరుగుతుంది. ఒకవేళ ఎవరైనా దూరముగా ఉండి భార్యాభర్తలు మాట్లాడుకోకుండా ఉండేటువంటి వాళ్ళు ఉంటే కూడా ఈ మాసములో అనుకూలవంతముగా మళ్ళీ ఒకరినొకరు దగ్గర అయ్యేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. వివాహము కావాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చెయ్యండి, తప్పకుండా సఫలీకృతులవుతారు. కొత్తగా ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నం చెయ్యండి. అలాగే ఏదైనా ఒక మంచి అనుకూలమైనటువంటి నిర్ణయం, వ్యాపారాలు చెయ్యాలి అనుకున్నా, ఏదైనా భాగస్వామ్యముగా ఎవరితోనైనా కలవాలి అనుకున్నా, లేదా ఆర్థికమైనటువంటి సంబంధమైనటువంటి ప్రణాళికలు ఏదైనా ఉన్నతమైనటువంటి దిశకు వెళ్ళాలి అనేటువంటి ఇది ఆలోచనలు చేసినా అవన్నీ కూడా మీకు సఫలీకృతముగా ఏర్పడతాయి గాక. మీకు ఖచ్చితముగా మీకు అనుకూలవంతముగానే జరుగుతాయి అని చెప్పడము నా ఉద్దేశ్యము. ఇక విద్యార్థిని విద్యార్థులు శ్రద్ధగా చదవండి, తప్పకుండా మంచి క్లాసులో పాస్ అవుతారు. ఇంట్లో ఎవరికైనా పెద్దవాళ్లకు అనారోగ్యము అనేటువంటిది ఉంటే అది పోతుంది, ఆరోగ్యవంతులుగా ఉంటారు గాక. ఈ మాసములో కలిసిమెలిసి బంధువుల యొక్క రాక పోకలు అవన్నీ కూడా ఉంటాయి. ఆ రాకపోకల వలన కొంత ఖర్చు అవుతుంది, అయినా సంతోషముగా ఉంటుంది. ఎన్నడూ మాట్లాడని వాళ్ళు కూడా మాట్లాడేటువంటి పరిస్థితులు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి చాలా యోగదాయకముగా ఉన్నది మిథున రాశి వాళ్లకు. సంతానము వలన కీర్తి ప్రతిష్టలు, ఇంట్లో శుభకార్యాలు చేయడానికి కావాల్సినటువంటి ప్రయత్నాలు చేస్తారు. ఇంట్లో వాళ్లకు ఉద్యోగాలు వచ్చి సంతోషముగా కుటుంబం అంతా కూడా ఆనందదాయకముగా ఉంటుంది. అలా దేవాలయాలకు వెళ్ళటము కానీ, క్షేత్రాలకు వెళ్ళడము కానీ, లేదా ధార్మికమైనటువంటి కార్యక్రమాలలో పాల్గొనడము లాంటివి చేస్తారు గాక. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకాలను ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది చాలా ముఖ్యం. అది చూసుకోండి, మీకు కావాల్సినటువంటి వాళ్ళ దగ్గర అడిగి తెలుసుకోండి, మేలు జరుగుతుంది. సింహరాశి వారికి సింహరాశిలో కేతు ఉండటం వల్లను, సప్తమ స్థానములో పంచగ్రహ కూటమి అనేటువంటిది ఉండేటువంటి దాని వల్లను ఈ ఫిబ్రవరి మాసమంతా కూడా ఎలా ఉంది అంటే యోగవంతమైనటువంటి ఇదిగానే ఉంది అని చెప్పవచ్చును. మంచి ఫలితాలే సాధించుకుంటారు. కాకపోతే మనస్సు రెండు రకాలుగా మీకు ఉంటుంది. నేను చేయగలనో లేదో, ముందుకు వెళ్ళగలనో లేదో, నేను ఇది సాధించగలనో లేదో అనేటువంటి ఆందోళన. అలాగే విద్యార్థులు చదువుకునేటువంటి వాళ్లకు నేను ఈ ఎగ్జామ్స్ ఎలా రాయగలుగుతానో ఏమో అనేటువంటి భయం లోపల ఎక్కడో ఒక మూలన ఉంటుంది అనేటువంటిది తెలుస్తూ ఉన్నది. కానీ ఏమీ భయపడక్కర్లేదు, తప్పకుండా పట్టుదలతో విజయము సాధించడానికి యోగదాయకముగా ఉంటుంది. ఆడవాళ్ల వలన కొంతవరకు మీకు మేలు జరుగుతుంది. అలాగే మీ బుద్ధి కుశలతను మీరు చూపిస్తారు, తద్వారా యోగం అనేటువంటిది కలుగుతుంది. మీ రాస్యాధిపతి అయినటువంటి రవి అక్కడ శని యొక్క స్థానములో కుంభములో ఉండేటువంటి దాని వలన విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ అనేటువంటిది ఉంటుంది. కానీ ఆ శ్రమకు తగినటువంటి ఫలితము కూడా మీకు దక్కుతుంది. విద్యార్థిని విద్యార్థులకు చాలా యోగదాయకముగా ఉంటుంది. వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్లకు అనుకూలవంతముగా ఉన్నది. కొత్త కొత్త వ్యాపారాలు చెయ్యాలి అనుకునేటువంటి వాళ్ళు ప్రారంభము చేసుకోవచ్చును. ఉద్యోగస్తులకు చాలా యోగదాయకముగా ఉంది, బాగుంటుంది. ఉన్నట్టుండి స్థాన చలనం లాంటివి కలగవచ్చును మీకు.
అంతేకాకుండా మనోనిబ్బరము అనేటువంటిది బాగా ఎక్కువ అవుతుంది, మేలు జరుగుతుంది. ఈ సింహరాశి వాళ్ళు ఇంకా అనేక రకాల ప్రయత్నాలు ఏదైనా చెయ్యాలి అనేటువంటి ఆలోచనలతో ముందుకు వెళతారు. శుభకార్యాలకు సంబంధించినటువంటి వాటి వైపు ఒకసారి దృష్టి పెడతారు. బంధువుల యొక్క రాకపోకలు అనేటువంటివి జరుగుతాయి. ఎవరికి ఎటువంటి వాళ్లకు ఏమి చెయ్యాలనో అవన్నీ కూడా మీరు నిర్దిష్టముగా ఒక ప్రణాళికాబద్ధముగా చేసుకొని ముందుకు వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తారు. దూర ప్రయాణాలు చేస్తారు, లాభిస్తాయి. క్షేత్ర దర్శనము కానీ ఆలయాల దర్శనము కానీ జరుగుతుంది. నదుల యొక్క దర్శనము కానీ ఇవన్నీ కూడా జరుగుతాయి, మేలు జరుగుతుంది. మీరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది ఒక్కసారిగా మీరు చూసుకోవాల్సినటువంటి అవసరము ఉంటుంది. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించాలి అని అనుకునేటువంటి వాళ్లకు మీ మీ ఇంటి దేవుణ్ణి మీరు పూజించండి, లేదా నవగ్రహాలను ఆరాధించండి, తప్పకుండా మీకు విజయం లభిస్తుంది.